డిపార్ట్మెంట్ నూతన మద్యం పాలసీ 2025 చిత్తూరు జిల్లాకు సంబంధించి నూతన మద్యం పాలసీలో భాగంగా 11 ఓపెన్ కేటగిరీ షాప్స్ బార్లు నూతన మద్యం పాలసీ 2025-28 3 సంవత్సరాల పాలసీ ఇది. ఈ చిత్తూరు జిల్లాకు సంబంధించి అర్బన్ లోకల్ బాడీస్, ఈ అర్బన్ లోకల్ బాడీస్లో 11 షాపులు నోటిఫై చేయడం జరిగింది. ఈరోజు ఆల్రెడీ కలెక్టర్ గారు అప్రూవల్ తీసుకొని జిల్లా ప్రొహిబిషన్ ఎక్సైజ్ ఆఫీసర్ చిత్తూరు వారు గజెట్ నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అందరు డొమైన్లో చూసుకోవచ్చు, అప్లోడ్ కూడా జరిగింది. ఈ బార్లు ఎక్కడెక్కడ ఉన్నాయి, వీటి లైసెన్సు, యాన్యువల్ లైసెన్స్ ఫీ ఏంది, పరిస్థితి ఏంది, ఈ పాలసీలో ఉండే సేలియంట్ ఫీచర్స్ ఏంటి ఒకసారి బ్రీఫ్ చేస్తాము. చిత్తూరు మున్సిపాలిటీలో 7 బార్లు నోటిఫై చేయడం జరిగింది. ఇది యాన్యువల్ లైసెన్స్ ఫీ 55 ల్యాక్స్. అలాగే కుప్పం మున్సిపాలిటీలో ఒక బార్ నోటిఫై చేయడం జరిగింది. ఇది యాన్యువల్ రిటైల్ ఎక్సైజ్ ట్యాక్స్ అంటే యాన్యువల్ లైసెన్స్ ఫీ 35 ల్యాక్స్. నగరి మున్సిపాలిటీ దీనికి వచ్చేలేకే 50,000 జనాభా దాటింది కాబట్టి నగరి మున్సిపాలిటీ 55 లక్షలు పర్ యానం. పుంగనూరు మున్సిపాలిటీ ఒక బార్ నోటిఫై చేయడం జరిగింది. ఇది కూడా పర్ యానం 55 లక్షలు. పలమనేరు మున్సిపాలిటీ ఇది కూడా సేమ్ 55 లక్షలు పర్ యానం. ప్రతి సంవత్సరం 10% పెరుగుతూ పోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 55 లక్షలు యాన్యువల్ లైసెన్స్ ఫీ ఉండదు కాస్త రెండో సంవత్సరంకి వచ్చేలేకే 26-27 ఇయర్ 60 lakhs .5 60,50,000 అవుతుంది సెకండ్ ఇయర్కి. అట్లాగే థర్డ్ ఇయర్ ఇంకొక 10% యాడ్ అయ్యి 66,55,000 అవుతుంది. దీనికి సంబంధించి ఈ ఆర్ఈటీ రిటైల్ ఎక్సైజ్ ట్యాక్స్ యాన్యువల్గా కట్టేది 6 కిస్తుల్లో కట్టుకోవచ్చు. ఈసారి ప్రత్యేకంగా కిస్తులు ఇచ్చారు, లాస్ట్ టైం అది లేదు. 6 కిస్తుల్లో కట్టుకోవచ్చు. 6 కిస్తులు అంటే ఎగ్జాంపుల్ చూడండి, మీరు 55 లక్షలు ఉన్న ఒక యాన్యువల్ లైసెన్స్ ఫీలో 6 కిస్తులుగా ఒక కిస్తు వచ్చి 9.17 ల్యాక్స్ అవుతుంది. అంటే 2 నెలలకు యావరేజ్గా ఒక కిస్తు వస్తుంది, ఒక ఇన్స్టాల్మెంట్. 35 లక్షల యాన్యువల్ లైసెన్స్ ఫీ ఉన్న చోట ఒక ఇన్స్టాల్మెంట్ వచ్చి 5.83 అంటే 5,83,000 వస్తుంది. దీనికి సంబంధించి ఈరోజు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ డేట్ ఓపెన్ కేటగిరీ బార్లకు చెప్తున్నాము. లాస్ట్ డేట్ 26/8, ఈ నెల 26వ తారీఖు last date up to 5 PM. 5 PM వరకు, 5 PM ఇక్కడ మా దగ్గరకు వచ్చి ఉన్న వాళ్ళకి టోకెన్స్ కూడా ఇస్తాము. లాస్ట్ వరకు వాళ్ళని ఎంటర్టైన్ చేయాలి, అంటే వాళ్ళ దరఖాస్తు తీసుకోవడం జరుగుతుంది.
అలాగే draw of lots open category 28th August 2025 on at 8 AM, అంటే ఉదయాన్నే జరుగుతుంది. కలెక్టరేట్లోనే కలెక్టర్ గారి సమక్షంలో డిస్ట్రిక్ట్ సెలక్షన్ అథారిటీ కలెక్టర్ గారే తీస్తారు డ్రాల్ ఆఫ్ లాట్స్. అలాగే ఇంకొక మనకి ఈసారి first time in the history of Andhra Pradesh Prohibition Excise Department, last time retail షాప్స్లో ఇచ్చినట్టుగా గీత కులాలు కూడా బార్లో రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా చిత్తూరు మున్సిపల్ కార్పొరేషన్లో గీత కులాలకి ఒక షాపు కేటాయించడం జరిగింది. ఒక బార్, కొత్త బార్ పాలసీలో భాగంగా ఒక బార్ ఇవ్వడం జరిగింది చిత్తూరు మున్సిపల్ కార్పొరేషన్. అది ఈడిగ సబ్ కమ్యూనిటీ, ఈడిగ సబ్ కమ్యూనిటీకి ఇవ్వడం జరిగింది. మామూలుగా చిత్తూరు మున్సిపల్ కార్పొరేషన్లో per annum annual retail licence fee 55 లక్షలు. గీత కులాలకు వచ్చేసరికి దానిలో సగం, సగం అంటే 27,50,000. ఇది కూడా సేమ్ ఈ సగం ఉన్నదాన్ని కూడా గీత కులాల్లో ఆరు కిస్తులుగా వసూలు చేస్తాం. దరఖాస్తు చేసుకునే విధానం లాస్ట్ A4 షాప్స్లో లాగా same online, hybrid mode, offline. ఈ ఆన్లైన్ సంబంధించి ఏంటంటే మనకి వెబ్సైట్ అడ్రస్ ఇచ్చాం చూడండి, https:/oc-hpfsprojects.com. దీనిలో ఎవరైనా యాక్సెస్ చేసుకోవచ్చు. ఇంటెండింగ్ అప్లికెంట్స్ లాగిన్ అయ్యి ఆన్లైన్లో 5,10,000 నాన్ రిఫండబుల్, 5 లక్షలేమో non refundable application cost, 10,000 ఏమో ప్రాసెసింగ్ ఫీ. పేమెంట్ యాక్సెప్ట్ అయిన తర్వాత వాళ్ళకి మూడు వస్తాయి. వాళ్ళకి ఫామ్ వస్తుంది, తర్వాత ఎంట్రీ ఫామ్ వస్తుంది, దరఖాస్తు కూడా వస్తుంది. అప్లై చేసినట్టుగా ప్రూఫ్ కూడా వాళ్ళు డౌన్లోడ్ చేసుకుని తీసుకోవచ్చు. ఇది ఆన్లైన్ విధానం. అంటే మన ఆఫీస్కి రావాల్సిన అవసరం లేదు, ఇంటి దగ్గర కూర్చొని ఈ మేము వెబ్సైట్ అడ్రస్ చెప్పే వెబ్సైట్ అడ్రస్ యాక్సెస్ చేసుకొని ఇంటెండింగ్ అప్లికెంట్స్ దరఖాస్తు చేసుకోవచ్చు. డైరెక్ట్గా వాళ్ళకి యాక్సెస్ పేమెంట్ మోడ్ యాక్సెప్ట్ అయిందంటే సింపుల్గా దరఖాస్తు ఫామ్ వస్తుంది, మళ్ళీ వాళ్ళకి ఎంట్రీ ఫామ్ కూడా వస్తుంది, రిజిస్ట్రేషన్ ఫామ్ కూడా వస్తుంది. వాళ్ళు డైరెక్ట్గా వెన్యూకి వచ్చేయచ్చు. కలెక్టరేట్లో డ్రాల్ ఆఫ్ జరుగుతుంది, డైరెక్ట్గా వచ్చేయచ్చు వాళ్ళు కానీ, లేదా వాళ్ళ ఆథరైజ్డ్ ప్రతినిధి కూడా రావచ్చు. హైబ్రిడ్ విధానం ఏంటంటే రెండో విధానం హైబ్రిడ్, దరఖాస్తుదారుడు ఆన్లైన్లోనే లాగిన్ చేసుకోవాలి. అయితే ఏంటంటే దరఖాస్తుదారు ప్రాసెసింగ్ ఫీజును మాత్రం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో సిఎఫ్ఎంఎస్ చలాన్ కట్టాలి. Any State Bank of India branch ఆన్లైన్లో చలాన్ తీసుకొని మేము దానికి సహకరిస్తాము. సహకరిస్తే మా దరఖాస్తు కనుక అతనికి 5,10,000 యాక్సెప్ట్ అయిందంటే 5 లక్షలేమో డిపిఓ గారు జిల్లా ఖాతాలోకి వెళ్ళిపోతుంది, నాన్ రిఫండబుల్ అప్లికేషన్ ఫీ. 10,000 processing fee commissioner గారి ఖాతాలోకి వెళ్ళిపోతుంది.
ఇక్కడ ఏంటంటే హైబ్రిడ్ మోడ్లో చలాన్ కట్టాలి. ఎస్బీఐ బ్రాంచ్కి వెళ్ళి సిఎఫ్ఎంఎస్ చలాన్ మేము వాళ్ళకి సహకరిస్తాము. వాళ్ళు ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు సిఎంఎఫ్ చలాన్. ఆ చలాను పట్టుకొని పోయి ఎస్బీఐ బ్రాంచ్లో కట్టాలి. Double application fee 5 lakhs. Offline మోడ్లో దరఖాస్తుదారుడు మా డిపిఓ ఆఫీస్ చిత్తూరు వచ్చేసి దరఖాస్తు సంబంధించిన డీటెయిల్స్ ఇచ్చేసి, డీటెయిల్స్ మేము వాళ్ళ సమక్షంలోనే తెలియజేస్తాము. వారు ఒప్పుకున్న తర్వాత మాత్రమే మేము సబ్మిట్ చేయడం జరుగుతుంది. అయితే దానికి సంబంధించి అతను ఏంటంటే దరఖాస్తుదారుడు డిమాండ్ డ్రాఫ్ట్ రూపంలో తీసుకొని వస్తాడు, డీడీ తీసుకొని వస్తాడు. DD in favour of District Prohibition Excise Officer Chittoor 5 lakhs. అట్లాగే 10,000 కమిషనర్ గారు, కమిషనర్ ప్రొహిబిషన్ ఎక్సైజ్ పేరున ప్రాసెసింగ్ ఫీ 10,000 డీడీ ఇవ్వచ్చు. ఈ 10,000కి ఆఫ్లైన్ విధానంలో ఇది కూడా పెడతాము, డిజిటల్ ట్రాన్స్ఫర్ కూడా పెడతాము, అది కూడా క్యూఆర్ కోడ్ కూడా పెడతాము. అది దానికే స్కాన్ చేసినా డైరెక్ట్గా వెళ్ళిపోతుంది, రిసిప్ట్ కూడా వస్తుంది. అది కూడా దాన్ని కూడా దరఖాస్తులు తీసుకునేది జిల్లా ఆఫీస్, ఇక్కడ DPO, District Prohibition Excise Officer Chittoor ఇక్కడ తీసుకోబడుతుంది. ఇక్కడ సర్వీస్ చేస్తాం. ఎట్ ఎనీ టైం ఎవరైనా రావచ్చు, మాకు కాంటాక్ట్ చేయొచ్చు, వివరాలు తెలుసుకోవచ్చు. విధానం 2025లో ప్రత్యేకత ఏంటంటే ఒక వ్యక్తికి ఎన్ని దరఖాస్తులైనా చేయొచ్చు, ఎన్ని బార్లకైనా చేయొచ్చు, ఎన్ని బార్లకైనా చేయొచ్చు. ఒక వ్యక్తి ఎన్ని బార్లైనా రావచ్చు, ఎన్ని దరఖాస్తులైనా చేయొచ్చు. అలాగే 21 సంవత్సరాలు దాటిన వాళ్ళు మాత్రమే దరఖాస్తు చేయాలి, అది ఇంపార్టెంట్. ఎన్ని లైసెన్స్లైనా ఉండొచ్చు, ఎన్ని దరఖాస్తులైనా చేయొచ్చు, ఒక వ్యక్తికి ఎన్ని బార్లైనా ఉండొచ్చు. అలాగే ఒక్కొక్క దరఖాస్తు మీకు చెప్పాను ఇందాక, నాన్ రిఫండబుల్ అప్లికేషన్ ఫీ ప్రతి దరఖాస్తుకి. ఇప్పుడు సపోజ్ నేనున్నాను, ఒక అప్లికెంట్ అనుకుందాం, నేను 100 దరఖాస్తులు వేయొచ్చు. ప్రతి దరఖాస్తుకి మాత్రం non refundable application fee 5 lakhs, 10,000 processing fee compulsory కట్టాలి. ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ యాక్సెప్ట్ అవుతుంది. దరఖాస్తుదారుడు అటెండ్ అయినా అటెండ్ కాకపోయినా డ్రాలాప్లాట్ తీయడం జరుగుతుంది. ఇక్కడ ఈ పాలసీల ప్రత్యేకత ఏంటంటే 4 దరఖాస్తులు రావాలి ప్రతి బారుకి. ఆ 4 దరఖాస్తులు వస్తేనే దరఖాస్తులు పరిశీలించబడతాయి. కమిషనర్ గారు తక్కువ దరఖాస్తులు వస్తే ఒక్కొక్క బార్కి పోస్ట్పోన్ చేయొచ్చు, లేదా రీనోటిఫై చేయొచ్చు, ఆ అధికారం ఉంది. అలాగే ఈ బారు పాలసీలో కిస్తులు అన్నాం కదా, అంటే 6 ఒకేసారి కట్టకుండా 6 కిస్తులు అని చెప్పాం కదా. అలాగే ఒక కిస్తుకి ఈక్వల్ అంటే ఒక ఇన్స్టాల్మెంట్కి ఈక్వల్గా బ్యాంక్ గ్యారంటీ ఇవ్వాలి. బ్యాంక్ గ్యారంటీ కిస్తులు ఒకవేళ కట్టకపోతే ఈ బ్యాంక్ గ్యారంటీ అడ్జస్ట్ చేసుకుంటాం, మళ్ళీ ఫ్రెష్ బ్యాంక్ గ్యారంటీ తీసుకుంటాం. అది తర్వాత గత బార్ పాలసీకి దీనికి ఇంకొకటి మర్చిపోయాను, ఈ గీత కులాలు ఉన్నాయి. గీత కులాల్లో ఉండేది ఏంటంటే సేమ్ 21 సంవత్సరాలు దాటిన వాళ్ళే అప్లై చేయాలి. అయితే గీత కులాల్లో ప్రత్యేకత ఏంటంటే సబ్ క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోవాలి. ఎగ్జాంపుల్, ఇప్పుడు చిత్తూరు మున్సిపల్ కార్పొరేషన్లో ఒక బారు గీత కులాలకి ఇవ్వడం జరిగింది. దానిలో కూడా సబ్ క్యాస్ట్ ఈడిగ కమ్యూనిటీ వాళ్ళు మాత్రమే దరఖాస్తు చేయాలి. వేరే వాళ్ళు దరఖాస్తు చేస్తే ఎలిజిబుల్ కాదు. ఒకళ్ళు దరఖాస్తు చేసినా కూడా non refundable application fee cut అయిపోతుంది. వాళ్ళు దరఖాస్తును ఒక దరఖాస్తుదారుగా పరిగణించబడ్డు. ఓన్లీ ఈ జిల్లా వాడు అయి ఉండాలి, చిత్తూరు జిల్లా వాళ్ళు అయి ఉండాలి. సబ్ క్యాస్ట్ సర్టిఫికేట్ ఈడిగ కులం తీసుకుని ఉండాలి తహసీల్దార్ దగ్గర. నేటివిటీ సర్టిఫికేట్ ఈ చిత్తూరు జిల్లా అయి ఉండాలి. ఈ చిత్తూరు జిల్లా దరఖాస్తుదారులు ఈడిగ కులం వాళ్ళు ఎవరైనా దరఖాస్తు చేసుకోవచ్చు. ఆ తర్వాత మేము ఏం చేస్తాం, క్యాస్ట్ సర్టిఫికేట్ని నేటివిటీ సర్టిఫికేట్ని వెరిఫికేషన్ పంపిస్తాము. ఈ వెరిఫికేషన్లో కనుక డూప్లికేట్ అని తేలిందంటే మాత్రం వాళ్ళకి క్రిమినల్ లైబిలిటీ ఉంటుంది. అది జాగ్రత్తగా చూసుకోవాలి. తిరుపతి జిల్లా వాళ్ళు ఈడిగ కులం ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్ ఎలిజిబుల్ కారు, అది జాగ్రత్తగా గమనించాలి. ఏది గీత కులాలకు సంబంధించి మున్సిపల్ కార్పొరేషన్ ఒక షాప్ ఉంది, దానికి.